కొత్త మున్సిపాలిటీ 12 12 కౌన్సిలర్
రమేష్ అన్న ట్రైనింగ్కి వెళ్ళిండా ఢిల్లీ? మొన్న వచ్చిండు, కలిసిండు కదా మనల్ని టీవీ తోటి.
12 12 వస్తుండే కూడా అయిపోయింది. మరి 11 వచ్చింది కదా, 12 11 వచ్చింది.
12 అయితే 12 12 వచ్చేసి కొత్త మున్సిపాలిటీ.
నన్ను మున్సిపాలిటీ మనం గెలిస్తే మళ్ళీ చైర్మన్ కాదు, మనం వచ్చింది. ఓడగొట్టి
చరిత్రలో కనీ విని ఎరగనట్టుగా దాదాపు 1000 కోట్ల పైచిలుకు వరకు అన్న గంగుల కమలాకర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వస్తూ ఉంటే చూసినాం, కేబుల్ బ్రిడ్జ్ కావచ్చు, కనపడుతున్న డెవలప్మెంట్ IT hub కావచ్చు, IT hub phase 2 కూడా రాబోతూ ఉంది. అత్యధికంగా దాదాపు 11-12 మంది సంస్థలతో ఆల్రెడీ అగ్రిమెంట్ కూడా జరిగిపోయినట్టుగా చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి డెవలప్మెంట్ TRS పార్టీ చేస్తున్నది. మరి బీజేపీ నుంచి కేంద్రం నుంచి ఏమొచ్చిందన్నది ఆ నాయకులు కూడా సందర్భాన్ని బట్టి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. పేపర్ బ్యాలెట్ కాబట్టి ఫిగర్స్ అన్నీ వచ్చే వరకు లేట్ అయింది. జిహెచ్ఎంసీ చరిత్రలోనే అత్యధిక పోలింగ్ నిన్నటి ఎన్నికల్లో జరిగింది. దాదాపు 20 సంవత్సరాల పైచిలుకు లెక్కలు తీసుకుంటే సో తెలియకుండా తొందరపాటుతో ఏదో అనాలి కాబట్టి అనడం TRS పార్టీని మంచి పద్ధతి కాదు. ప్రజలు చైతన్యవంతులు వచ్చి ఓటేసినారు, ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. రాజేంద్ర.
సెంచరీ కొడతాం.
మేడం, Karimnagar కు మెడికల్ కాలేజ్ ఇచ్చిన హామీ ఎంతవరకు వచ్చింది మేడం? ఎట్లాంటి ఏర్పాటు చేస్తున్నారు మేడం?
చేస్తున్నాం బ్రదర్, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాం. ఇవ్వనటువంటి పనులు కూడా అనేకం చేసినాం. తప్పకుండా గంగుల కమలాకర్ అన్న గారి ఆధ్వర్యంలో Karimnagar జిల్లా యొక్క అభివృద్ధి కోసం TRS పార్టీ కట్టుబడి ఉంది.
జై Telangana.
జై Telangana.
జై Telangana.